V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే అండి, నేను లక్ష్మీ తేజస్వి న్యూట్రిషనిస్ట్. సో జామకాయ మనకి ఎప్పుడు ఇప్పుడు సీజన్ కాకుండా any time of the year దొరుకుతుంది. సో జామకాయ వల్ల మనకి ఏం బెనిఫిట్స్ అంటే, యాక్చువల్లీ ఫస్ట్ అది వైటమిన్ సి రిచ్ ఫుడ్ అండి. అంటే వైటమిన్ సి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. One of the best foods. ఉసిరికాయ తర్వాత వైటమిన్ సి ఎక్కువగా ఉండేది అంటే జామకాయలోనే. సో జామకాయ వల్ల మనకి వైటమిన్ సి వస్తుంది కాబట్టి డెఫినెట్గా మనకు అందరికీ తెలిసిందే, వైటమిన్ సితో మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. సో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా జామకాయ ఎవ్రీ డే తీసుకుంటే చాలా మంచిది. సో జామకాయ ఎలాంటి జామకాయ అయినా పర్వాలేదు, తెల్లదైనా ఇప్పుడు పింక్ కలర్లో ఇది కూడా దొరుకుతుంది, రెండు మంచివే, రెండు వైటమిన్ సి రిచ్ ఫుడ్ కాబట్టి రెండు తీసుకోవచ్చు everyday as a snack. So ఎవరు తీసుకోవచ్చు? చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరన్నా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు స్నాక్ లాగా, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం ఉండదు. అండ్ వైటమిన్ సితో పాటు దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఎస్పెషలీ బయట స్కిన్లో అండ్ లోపల ఉండే గింజల్లో కూడా ఉంటాయి. సో ఎందుకనే జామకాయ తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూ రాదు అండ్ అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైనా ఇప్పుడు ఎసిడిటీ ఉన్న వాళ్ళు, అట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫైబర్ అనేది ప్రీబయోటిక్ అనమాట. సో మనకి మన పేగుల్లో ఉండే ప్రోబయోటిక్ అంటే గుడ్ బ్యాక్టీరియా మనకి డైజెషన్కి ఎలా హెల్ప్ చేస్తుందో, ఈ ప్రీబయోటిక్ అనేది మనకి ఆ బ్యాక్టీరియాని ఇంకా ఎక్కువగా ఫంక్షన్ అయ్యేలాగా, ఇంకా బాగా గ్రోత్ అయ్యేలాగా మంచి బ్యాక్టీరియాని హెల్ప్ చేస్తుంది. దానివల్ల మనకి అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. సో డెఫినెట్గా ఎవ్రీ డే ఒక జామకాయ కానీ వారానికి 2-3 సార్లు ఒక జామకాయ తీసుకుంటే మంచిది, ఎస్పెషలీ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి అండ్ ఆల్సో మనకి అరుగుదల కొంచెం కష్టంగా ఉన్న వాళ్ళకి తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇప్పుడు ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి జామకాయ ఎవ్రీడే ఒక చిన్న జామకాయ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. సో చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే జ్యూస్ చేసి ఇస్తారు. సో జ్యూస్ చేయకుండా నార్మల్ ఫ్రూట్ ఇస్తే మంచిది పిల్లలకి. ఎందుకంటే జ్యూస్ చేయడం వల్ల ఆ వైటమిన్ సి అనేది అస్సలు తగ్గిపోతుంది, చాలా చాలా కొంచెమే ఉంటుంది. ఎందుకంటే మనం జ్యూస్ చేసినప్పుడు ఆ మిక్సీలో ఉండే వేడి వైటమిన్ సి తట్టుకోలేదు. సో వైటమిన్ సి ఆ ఫుడ్లో ఉండే వైటమిన్ సి తట్టుకోలేదు కాబట్టి అది లిటరలీ దాంట్లోంచి వెళ్ళిపోతుంది. సో సో అందుకు జ్యూస్ చేయకుండా నార్మల్ ఫ్రూట్ లాగా తీసుకోవచ్చు. అండ్ చాలామంది దాని మీద ఉప్పు కారం జల్లుకొని తింటారు. ఉప్పు జల్లుకుంటే పర్వాలేదు, కానీ కారం మాత్రం డెఫినెట్గా జల్లుకోవద్దు. నార్మల్గానే ఇవ్వండి. ఆర్ ఉప్పు జల్లుకుంటే పర్వాలేదు. కారం జల్లుకోవడం వల్ల మళ్ళీ ఆ ఫైబర్ అనేది మీకు అరుగుదలకి హెల్ప్ చేస్తుంది, కానీ ఆ కారం వల్ల ఇంకా అరుగుదల అనేది ప్రాబ్లం అవుతుంది. సో డెఫినెట్గా కారం జల్లుకోకుండా కావాలంటే ఉట్టి ఉప్పు జల్లుకొని తీసుకోండి. సో ఇవి మేజర్ బెనిఫిట్స్ అండి. అండ్ మళ్ళీ యాజ్ యూజువల్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దీంట్లో కూడా ఈ యాంథోసయానిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్, ఒక టైప్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఇన్ఫ్లమేషన్స్ అనేవి బాడీలో తక్కువగా వస్తూ ఉంటాయి. సో డెఫినెట్గా ఎవరికన్నా ఏదన్నా ఇన్ఫ్లమేషన్స్ ఉంటే, అంటే జలుబు, దగ్గు ఇట్లాంటివి ఎక్కువగా రావడం, లేకపోతే ఏదన్నా లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి కొంచెం వైటమిన్ సి రిచ్ ఫుడ్ ఈ జామకాయ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి. అండ్ చాలామంది ఇప్పుడు ఐరన్ అనేది తక్కువగా ఉంటుంది, అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం, ఐరన్ తక్కువ ఉండడం అనేది, బ్లడ్ తక్కువ ఉండడం అనేది చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల, ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు, లేకపోతే ఐరన్ సప్లిమెంట్ తీసుకుంటున్నారనుకోండి, ట్యాబ్లెట్ తీసుకుంటున్నారనుకోండి, ఈ జామకాయతో పాటు తీసుకుంటే ఈ వైటమిన్ సి అనేది బాడీలో ఐరన్ని అబ్జార్బ్ చేయడానికి ఇంకా హెల్ప్ చేస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఎవరికైనా ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు, లేకపోతే అరుగుదల తక్కువ ఉంది, కాన్స్టిపేషన్ తక్కువ ఉంది, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవ్రీడే ఒక జామకాయ, లేకపోతే వారానికి ఒక 3 సార్లు జామకాయ తీసుకుంటే వాళ్ళకి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.